హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్కి కూరగాయలు ఏం లేకపోతే రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక టే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసి వేగనిద్దాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేగనిద్దాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా వేగనిద్దాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఉల్లిపాయ టమాటా బాగా వేగిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, చిన్న స్పూన్ కారం, చిటికెడు పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికి ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలి. రైస్ రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.